Palakollu నియోజకవర్గ అభ్యర్థిగా, ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రచారాలు ఎలా జరుగుతున్నాయి? ప్రజలు మీతో ఎలా మమేకవుతున్నారు?
Palakollu నియోజకవర్గంలో ఏదైతే ఈరోజు ysrcp ఉన్న క్రేజు మరి ఏ పార్టీకి లేదు. ఎందుకంటే దాని విషయంలో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన సంక్షేమ పథకాలు ప్రజలు ఆకర్షితులై జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ఈ డీబీటీ ద్వారా ఏదైతే వారు చెప్పింది చెప్పినట్టుగా అకౌంట్కే చేయడం అది ఫస్ట్ ప్లస్. రెండోది, పాదయాత్రలో వారు ఇచ్చిన మాట 100కి 100% నిలబెట్టుకోవడం చాలా ప్రజలు విపరీతమైన నమ్మకం పెంచుకున్నారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. ఇప్పుడు 90%, 99% ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. వచ్చే రోజుల్లో కూడా, వచ్చే రేపు మరలా 2024 to 29 మధ్య కాలంలో కూడా ఇప్పుడు కొత్త మేనిఫెస్టో ఒక 2 డేస్లో రావడం జరుగుతుంది. 27th కల్లా మేనిఫెస్టో వస్తుంది. ఈ మేనిఫెస్టోలో కూడా ఏదైతే చాలా మంచి కంటెంట్ ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఇందులో ఏదైతే ప్రజలకు కావలసింది పరిపాలనా విధానం, ప్రజల వద్దకే పరిపాలనను తీసుకొచ్చింది మా గొప్ప నాయకుడైన మా జగన్మోహన్ రెడ్డి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఆ రోజు నిర్ణయం తీసుకున్న ప్రకారం వాలంటీర్స్కి జాబ్ ఇస్తానని చెప్పారు. వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చి ఈరోజు ప్రజలకు అతి చేరువలోకి తీసుకెళ్ళిన గొప్ప విధి విధానం ఏదైనా ఉంది అంటే శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి అదృష్టం అని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలే ప్రజల అదృష్టంగా భావిస్తున్నారు. ఆయన ఇచ్చిన పథకాలు ఈరోజు మేము ప్రజల్లోకి వెళ్ళినప్పుడు, అన్నా మాకు ఈరోజు అమ్మఒడి వచ్చిందన్న, లేకపోతే నాకు డ్వాక్రా రుణమాఫీ వచ్చిందన్న, అన్న చేయూత వచ్చిందన్న, అన్న ఆసరా వచ్చిందన్న, అన్న రైతు భరోసా వచ్చిందన్న అంటే వాళ్ళకి ఏమి చెప్పాలో కూడా తెలియనంత పథకాలు రావడం జరిగింది. దానికి ఏదైతే 9 నవరత్నాలు అని చెప్పేసి మా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు పెట్టడం జరిగిందో 9ని 33 చేసి కొనసాగించిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే హెల్త్ పరంగా చూసుకుందాం, ఇక్కడ 600 పైసలుకున్న దాన్ని 3200 జబ్బులు కవర్ అయ్యేలా పెట్టిన గొప్ప వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే ఇప్పుడు గ్రామాల్లోకి వెళ్దాం. గ్రామాల్లో ఎప్పటి నుంచో 100 సంవత్సరాల నుంచి కూడా పంచాయతీ బిల్డింగ్లు లేక ఎక్కడెక్కడో ఆ ఇంట్లో ఈ ఇంట్లో పెట్టుకున్న పరిస్థితులు మనం ఎన్నో చూసాం. ప్రతి గ్రామానికి 2500 ఓటు ఉన్న ప్రతి దానికి ఒక సచివాలయం ఏర్పాటు చేశారు. అంటే ఎంత సచివాలయం వ్యవస్థను ఏర్పాటు చేశారు అంటే ఏడు మంది సిబ్బందితో ఒక ప్రతి గ్రామంలో ఒక పోలీస్ అధికారిని కూడా పెట్టడం జరిగింది, వెల్ఫేర్ అసిస్టెంట్ పెట్టడం జరిగింది, అలాగే ఇంజనీరింగ్ అసిస్టెంట్ పెట్టడం జరిగింది, అలాగే మన సెక్రటరీని గ్రేడ్ 5 పెట్టడం జరిగింది. ఇలా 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 చూసుకుంటూ ఉంటే ప్రతి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందంజలో ఉండడం, భారతదేశంలోనే అత్యధిక నెంబర్ 1 2-3 రాష్ట్రాల్లో ఒకటైందని చెప్పేసి పరిపాలనా విభాగంలో మనదే మొదటి స్థానంలో ఉందని చెప్పేసి నేను ఈరోజు మీకు డంకాబద్ధంగా తెలియజేస్తాను. అలాగే కాకుండా భవిష్యత్తులో కూడా వచ్చే 5 సంవత్సరాల్లో కూడా దేశానికి ఒక ఆదర్శవంతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దుతారని చెప్పేసి నేను జగన్మోహన్ రెడ్డి గారు అంత కాన్సన్ట్రేషన్తో పనిచేస్తున్నారని చెప్పేసి నేను తెలియజేస్తాను. దేశంలో ఏదైనా సరే ఆంధ్రప్రదేశ్ని చూసి నేర్చుకోండి అనే స్థాయికి మనం వస్తాము. ఇంకా ఈ కళ్ళబొల్లి మాటలు చెప్పే గత ప్రభుత్వం వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారికి 1% కూడా సంబంధం లేని విషయం. అలాగే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు ఉన్నారు. భవిష్యత్తులో గత 5 సంవత్సరాలు అంటే ఈ 5 సంవత్సరాలు కాకుండా గత 5 సంవత్సరాలు 2014 to 19 కాలంలో ఆయన అన్నీ కూడా 10% ప్యాకేజీ కింద ఆయన మాట్లాడుకున్నారు. అప్పుడు కూడా ఏ రకమైన అభివృద్ధి జోలికి వెళ్లకుండా ఎంతసేపు కక్ష సాధింపులు, అభివృద్ధికి వెళ్తే అప్పుడు 10% చూసుకోవడం, కమిషన్ ఇవ్వకపోతే కేసులు పెట్టడం, కేసులు పెట్టి రోడ్డు మీదకి రావడం, ఇలా పాలకొల్లు అభివృద్ధిని పాడు చేసిన ఘనత టీడీపీది కాదా అని అడుగుతున్నా. అలాగే ఈ 5 సంవత్సరాల్లో కూడా ఏదైతే మన ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధిని కూడా పాడు చేసిన ఘనత మీది కాదా అని అడుగుతున్నాను తెలుగుదేశం పార్టీ వారిని. ఎందుకంటే సైట్ పిల్లింగ్స్ చేస్తుంటే అడ్డొస్తారు, మట్టి పూడుతుంటే అడ్డొస్తారు, అలాగే మెడికల్ కాలేజీ కడుతుంటే అడ్డొస్తారు, రోడ్డు వేస్తే అడ్డొస్తారు. ఏంటి ఎంత దుర్మార్గం ఆలోచన మీకు? అంటే ప్రజలు హ్యాపీగా ఉంటే మీకు ఇష్టం లేదా? ప్రజలు ఏదో రకంగా కష్టాల్లో ఉంటే మీకు ఆనందం. అంటే ప్రజల కష్టాల్లో ఉంటే మీ దగ్గర ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కష్టాలే లేకుండా ప్రజలను పరిపాలిస్తున్నాడు కాబట్టి మీకు వాళ్ళ కష్టాల్లో ఉంటే మీ రోజులు ఉంటాయి, వాళ్ళ కష్టాల్లో లేకపోతే మీకు రోజులు లేవు. కాబట్టి మీరు చేసే పని ఇదా అని నేను అడుగుతున్నా. దయచేసి వినండి, ప్రజలు గమనిస్తున్నారు, బుద్ధి చెప్తారు, ఓటు రూపంలో బుద్ధి చెప్తారు. వినండి, వచ్చేది ysrcp ప్రభుత్వం, వచ్చేది palakollu ఎగిరేది ysrcp జెండా అని చెప్పేసి నేను ఏకదాటిగా ప్రజలందరికీ నేను తెలియపరుస్తున్నా. ఎందుకంటే వచ్చే రేపు జరగబోయే 2024 మే 13 జరిగే ఎన్నికల్లో palakollu ysrcp జెండా ఎగరవేయడం ఖాయం. ఇందులో ఏమాత్రం కూడా డౌట్ లేదు.
గత రెండు సార్ల నుంచి గెలిచిన రామానాయుడు గారు ఈసారి కూడా గెలిచి హ్యాట్రిక్ కొట్టి చూపిస్తానని చెప్తున్నారు. దీనిపై మీ ఉద్దేశం?
అంటే హ్యాట్రిక్ కొట్టారని గెలుస్తానని చెప్పడానికి ఆయన ఏమన్నా డబ్బా మన వాటర్ డబ్బాలోకైనా వెళ్ళి లోపలికి వెళ్ళి వచ్చారా ఏంటి? అది ఓవర్ కాన్ఫిడెన్స్ అనేది ప్రజలు నిర్ణయిస్తారు. ఏం జరుగుతుందనేది వచ్చే రోజుల్లో మా ysrcp అధికారంలోకి రావడం ఖాయం. దాంట్లో మేము ఏదైతే palakollu నుంచి జెండా ఎగరవేయడం ఖాయం. అత్యధిక మెజారిటీతో palakollu జెండా ఎగరవేస్తాం. ఎగరవేసిన తర్వాత ఖచ్చితంగా palakollu అభివృద్ధి పదంలో ముందుకు దూసుకెళ్లే కార్యక్రమంలో మేము ముందంజలో ఉంటాం. అందులో ఏమాత్రం డౌట్ లేదు. palakolluకి పట్టిన పేడే డ్రైనేజీ వ్యవస్థ. ఆ డ్రైనేజ్ వ్యవస్థ ప్రాబ్లం ఉంది, అలాగే శ్మశాన వాటికల ప్రాబ్లం ఉన్నాయి, ఇలాంటి సమ్ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇవన్నీ గతంలో రోడ్స్ అన్నీ క్లియర్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ రోడ్స్, ఆర్బీకేలు, వెల్నెస్ సెంటర్లు, అలాగే మన సచివాలయాలు క్లియర్ చేసాం. ఇప్పుడు నెక్స్ట్ క్లియర్ చేసేది మన బరెల్ గ్రౌండ్స్, అలాగే ఇంకా డ్రైనేజ్ వ్యవస్థ, 30 ఫీట్ కరెంట్ లైన్, ఇంకా మిగిలిన ఒక వాటర్ వాటర్ ప్రాబ్లం కొద్దిగా ఉంది, వాటర్ ప్రాబ్లం పైపులు కొంచెం మార్చాల్సి ఉన్నాయి. అది కూడా పాలకొల్లు టౌన్ నుంచి అది కూడా చేసి మేము 100% డెవలప్మెంట్తో ముందుకు వెళ్తామని, పాలకుల్ని ప్రజలకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా మేము తొలగిస్తామని పాలకొల్లు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ నేను హామీగా చెప్తూ, ఈ వచ్చే రోజుల్లో డెవలప్మెంటు 175 స్థానాల్లో 1-2 స్థానాల్లో ఉంచుతానని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను.
ఇక్కడ నుంచి మీ విజయం నల్లేరు మీద నడకే అనుకుంటున్నారా, లేదంటే టగ్ ఆఫ్ వార్ జరిగే అవకాశం ఏమైనా ఉందా?
నా విజయానికి 1% కూడా డోకా లేదు. నా విజయం తథ్యం. సో హ్యాపీగా పాలకొల్లు నియోజకవర్గంలో మళ్ళీ నేను ఎమ్మెల్యేగా జూన్ 4న రెడీ అవుతాను. మీరు రండి, నా దగ్గర ఇంటర్వ్యూ తీసుకోండి, ఖచ్చితంగా నేను ఎమ్మెల్యే అవుతా, అందులో డౌట్ లేదు.
ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు సార్ ysrcpకి?
175 175
చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు.
Very very confident. మా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత కాన్ఫిడెంట్గా ఉంటారో మేము అంతే కాన్ఫిడెంట్గా ఉంటాం.